చూస్తున్నారా?
చూస్తున్నాం సార్.
ఫుడ్ టైం తెచ్చి పెడుతున్నారా?
పెట్టున్నాం సార్.
ఫుడ్ తింటున్నాడా?
ఇక్కడైతే అదే ఇడ్లీ కొంచెం అది తింటున్నాం.
తింటున్నాడా?
తింటున్నాం సార్, తింటున్నా తింటున్నాం.
ఆ? ఏం పేరు నీ పేరు?
Mahesh.
ఆ?
Mahesh.
ఏం చదువుకుంటున్నావు?
Fourth class.
ఏ school?
M P P S. M P P S.
MPP స్కూలా? ఎక్కడ?
Rayapadu.
ఆ? రావిపాడు, ఖమ్మం దగ్గర రావిపాడా? Very good. ఇప్పుడు పెట్టినాక బాగానే అనిపిస్తుందా?
బాగా మూడు రోజులు సార్.
ఎన్ని రోజులు అయింది నువ్వు వచ్చి? అప్పటికి ఇప్పటికి చేంజ్ ఉందా?
బాగానే చేయండి
సాటిస్ఫైగా ఉన్నావా?
సార్.
సాటిస్ఫైగా ఉన్నావా? ఆ?
ఉన్నా సార్.
డాక్టర్లు వచ్చి టయానికి చూస్తున్నారా?
చూస్తాను చూస్తాను.
ఆ?
గేట్ సరిగ్గా నడవలేదు సార్ అబ్బాయి.
ఆ.
మన సపోర్టింగ్తో ఉండాలి. అలాంటప్పుడు మొన్న last week one viral fever, dengue positive, platelets discharge చేసి పంపించారు సార్. మళ్ళీ అగైన్ స్టార్ట్ ఫీవర్ ఇవాళ వచ్చింది సార్ ఫీవర్.
ఆ. ఈ- ఈ బాబుకి పెన్షన్ పెట్టారమ్మా?
ఫ్యామిలీ మొత్తం
పింఛన్ పెట్టింది సార్, ఇరవై మూడు తారీఖు వచ్చిండు.
ఆ.
మళ్ళీ ఏం పోతుంది సార్ మార్కెట్ ఉంటే
ఇరవై మూడు ఇచ్చారా? దానికి మళ్ళా డేట్ పెట్టుకోవచ్చా?
కందుకు వచ్చింది సార్.
ఆ?
ఇరవై మూడు కల్లా ఎక్కడ కొంచెం రికవర్ చేసి పంపించేస్తాం, పంపిస్తాం.
ఉంచండి, ఉంచి చూపించండి. తర్వాత మీరు డాక్టర్ దగ్గరికి పోతే
ఎమ్మెల్యే సార్.
పంపించారు, పంపించారు.
ఆ, ఆ,
మళ్ళీ దర్శనం డిశ్చార్జ్ చేసింది పోయిన గురువారం.
మళ్ళా డాక్టర్ దగ్గరికి పోతే అబ్బాయికి కండిషన్ బట్టి పర్సంటేజ్ ఇస్తారు. పర్సంటేజ్ ఇస్తే పెన్షన్ కూడా వస్తుంది. ఆ?